మనము దేవునికి విధేయత చూపుతున్నామా లేదనేది మనల్ని మనం ఏం చేయాలంటే పరీక్షించుకోవాలి. వారికి దేవుడు ఎన్నో మార్లు హెచ్చరిక చెప్పాడు, అయినా వారు వినని కారణం చేత దేవుని యొక్క కోపాన్ని, దేవుని యొక్క ఉగ్రతను వారు రుచి చూచారు. ఏంటి మరి ఇక్కడ ఉన్న మనం దేవుని యొక్క ఉగ్రతను రుచి చూడడానికి పిలువబడ్డామా లోకంలో నుండి? లేదు, లేదు, లేదు. దేవుని యొక్క కోపాన్ని మనం రుచి చూడడానికి కాదు పిలువబడతాం. అప్పటి వరకు మనిషికి అసలు మరణమే లేదండి. దేవుడు మనిషిని తయారు చేసినప్పుడు అతనికి మరణమే లేదు. పాము అప్పటి వరకు చరిత్ర చెప్తుంది ఏంటంటే, పాము అప్పటి వరకు నడిచేదంట, అది నడిచేదంటే మాట్లాడేదంట. దేవుని యొక్క ఉగ్రత అంటే దేవుడు మనతో మాట్లాడకపోవడం పెద్ద ఉగ్రత. సొదొమ గొమొర్రా ప్రజల మీదకి దేవుని యొక్క ఉగ్రత వచ్చింది. కానీ నినేవే ప్రజలు దేవుని యొక్క ఉగ్రతను ఏం చేశారంటే దేవునికి విధేయత చూపించి ఆ ఉగ్రత నుంచి వారు తప్పించబడ్డారు. దేవుని వద్ద నుండి మనం ఏదైనా ఒక దీవెన కానీ, ఒక మేలు కానీ, ఒక ఆశీర్వాదం కానీ పొందుకోవాలి అంటే మనం దేవునికి ఏమి చూపించాలి అంటే విధేయత చూపించాలండి. ఏమి చూపించాలి? విధేయత చూపించాలి. మామూలుగా ఒక ఇద్దరు పిల్లల్ని మనం తీసుకుంటే మన దగ్గర ఉన్న ఒక 5 స్టార్ చాక్లెట్ వారికి ఇవ్వాలంటే అందులో ఎవరికి ఇస్తారు చెప్పండి మీరు? మాట వినే వ్యక్తికి ఇస్తారా? మాట వినని వ్యక్తికి ఇస్తారా? మన మాట ఎవరైతే ఆలకిస్తారో వారికే మనం ఆ యొక్క గిఫ్ట్ ఏదైతే ఉందో, ఆ చాక్లెట్ ఏదైతే ఉందో ఆ వ్యక్తికి ఇవ్వడానికి మనం ఇష్టపడతాం. మరి దేవుని వద్ద నుండి మనం దీవెన కావాలని, ఒక ఆశీర్వాదము కావాలని, లేదంటే ఒక స్వస్థత కావాలని మన కుటుంబ పరిస్థితుల గురించి మరి మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామే కానీ మనము దేవునికి విధేయత చూపుతున్నామా లేదనేది మనల్ని మనం ఏం చేయాలంటే పరీక్షించుకోవాలి. దేవునికి విధేయత చూపితేనే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం రుచి చూడగలుగుతాం. లేదు నేను దేవునికి విధేయత చూపకుండా మనం దేవునికి ఎంత సేవ చేసినా కానీ, ఎంత పరిచర్య చేసినా కానీ, ఎన్ని పాటలు పాడినా, ఎన్ని సహాయ కార్యాలు చేసినా కానీ దేవుని యొక్క దీవెనను మనం రుచి చూడలేమని నేను జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక మాట నేను జ్ఞాపకం చేసి నేను ముందుకు వెళ్తాను. కొలస్సీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుకుందాం. వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును.
వాటి వల్ల దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క కొలస్సీయులు రాసిన పత్రిక ఎవరు రాశారు అంటే మనందరికీ కూడా క్రైస్తవులు అనబడిన వారికి చాలా మందికి తెలుసు. అపోస్తులుడైన పౌలు గారు. ఈయన ఉదయకాల సమయంలో అన్నయ్య గారు చెప్పారు కదా, మతోన్మాదులకే మతోన్మాది అనమాట అండి. క్రైస్తవులను వ్యతిరేకించిన వ్యక్తి, గర్భిణీ స్త్రీలను సైతం చంపడానికి వెనుకాడని వ్యక్తి ఎవరంటే ఈ యొక్క పౌలు గారు. ఎప్పుడు ఆయన ప్రభువుని నమ్ముకున్న తర్వాత కాదు, ప్రభువుని నమ్మక ముందు ఈయన సౌలుగా ఉండేవాడు. అలాంటి వ్యక్తిని దేవుని యొక్క స్వరం ఆయన వినడం కారణం చేత ఆయన ఎలా మార్చబడ్డాడంటే పౌలుగా మార్చబడ్డాడు. పౌలుగా మార్చబడిన తర్వాత ఆయనలో సువార్త భారం అధికమై అనేక ప్రాంతాలకి ఆయన వెళ్లి సువార్తను ప్రకటిస్తూ, అనేక చోట్ల సంఘాలను స్థాపిస్తూ, సంఘాలు ఉన్న చోట్ల దేవుని యొక్క పరిశుద్ధాత్మ ప్రేరణ చేత ఆయన సంఘాలకి లేఖ రాస్తూ, కొలస్సి అనబడిన సంఘంలో ఉన్న ఆ యొక్క ప్రాంతానికి ఆయన లేఖ రాస్తూ, అక్కడున్న ప్రజలు దేవునికి అవిధేయంగా జీవిస్తున్నారని, ఏంటండి అక్కడ ఉన్న ప్రజలు, ఆ సంఘంలో ఉన్న ప్రజలు దేవునికి విధేయత చూపట్లేదని పరిశుద్ధాత్మ ప్రేరణ చేత ఆ అపోస్తుడైన పౌలు గారు ఆ మాట రాశారు. ఏంటి ఆ మాట? వాటి వలన దేవుని యొక్క ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును. దేవుని యొక్క ఉగ్రత ఎవరి మీదకి వస్తదంటండి? అవిధేయుల మీదకి వస్తదంట. ఇంతకీ దేవుని యొక్క ఉగ్రత అంటే ఏంటి? ఒక విధంగా చెప్పాలంటే దేవుని యొక్క కోపం. మనుషులంగా మనం కోపడితేనే చాలా మంది తట్టుకోలేము. ఒక్కోసారి మన ఇంట్లో మనం కోపడ్డాం అనుకోండి, ఇంట్లో ఏదో ఒక వస్తువు కంపల్సరీ పగిలిపోతుంది. అలాంటిది దేవుని యొక్క కోపం ఎవరి మీదకి వస్తుందంట? అవిధేయుల మీదకి వస్తుందంట. మనందరికీ తెలుసు, సొదొమ గొమొర్రా ప్రాంతాల మీదకి దేవుని యొక్క ఉగ్రత వచ్చింది. ఆకాశం నుండి అగ్ని గంధకము కలిసి కురిసినప్పుడు ఆ యొక్క ప్రాంతాలలో ఇప్పటికీ కూడా అక్కడ ఏం మొలవట్లేదంటే మొక్కలు మొలిచే అవకాశమే లేదు. అక్కడున్న ప్రజలందరూ కూడా నాశనం అయిపోవడానికి కారణం ఏంటంటే వారు దేవునికి విధేయత చూపించలేదు. వారికి దేవుడు ఎన్నో మార్లు హెచ్చరిక చెప్పాడు, అయినా వారు వినని కారణం చేత దేవుని యొక్క కోపాన్ని, దేవుని యొక్క ఉగ్రతను వారు రుచి చూచారు. ఇంకా అలా మాట్లాడుకుంటూ వెళ్తే బైబిల్ గ్రంథంలో చాలా మంది మనకు కనిపిస్తారు. కీర్తనలో రాసిన ప్రత్యేకమైన ఒక ఆయన ఉన్నారు, కోరాహు కుమారులని. వారి యొక్క తండ్రి గారు కోరాహు దేవుని యొక్క సంఘానికి, దేవుని బిడలకు, ఆ యొక్క ఇశ్రాయేలీల సర్వ సమాజానికి వ్యతిరేకంగా లేచాడంట ఆయన. అందరూ కూడా విధేయత చూపుతూ ఉంటే ఈ యొక్క కోరహు మట్టికి మోషే గారికి, దేవుని యొక్క సంఘానికి, ఇశ్రాయేలీల ప్రజలందరికీ అవిధేయంగా లేచి 250 మందితో పాటు ఆయన అక్కడ ఏమైపోయాడంటే నాశనం అయిపోయినట్లుగా మనం చూస్తాం. ఇదంతా జరగడానికి కారణం ఏంటండి? వారు దేవునికి విధేయత చూపించలేదు, వారు కూడా దేవునికి అసలు దేవుని మాట వినలేదు. యోనా గ్రంథం కూడా మనకు తెలుసు కదా, నినేవే ప్రజలకి దేవుడు సెలవిచ్చాడు, ఇంకొక 40 రోజుల్లో ఈ యొక్క ప్రాంతాన్ని నేనేం చేయబోతున్నానంటే నాశనం చేయబోతున్నాను, నా యొక్క ఉగ్రత ఈ ప్రాంతం మీదకి వస్తుంది అన్నప్పుడు ఆ నినేవే ప్రజలు ఏం చేశారంటే ఆ యోనా గారు చెప్పిన మాటను విని వారు దేవునికి విధేయత చూపించారు. ఏంటి మరి ఇక్కడ ఉన్న మనం దేవుని యొక్క ఉగ్రతను రుచి చూడడానికి పిలువబడ్డామా లోకంలో నుండి? దేవుని యొక్క కోపాన్ని మనం చూడడానికా మనం లోకంలో నుంచి మనం పిలువబడ్డాం? లేదు, లేదు, లేదు. దేవుని యొక్క కోపాన్ని మనం రుచి చూడడానికి కాదు పిలువబడతాం. ఇక్కడ ప్రత్యేకంగా రాయబడింది, దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వస్తుందంట. అవిధేయులు అనగా, అవిధేయులంటే ఎవరు? విధేయత చూపించిన వారు. విధేయత చూపించిన వారు, మాట వినని వారు. ఎవరి మాట వినని వారు?
మన మాట వినకపోతే దేవుని యొక్క ఉగ్రత మన మీదకి వస్తుందా? రాదు, రాదు. దేవుని మాటను మనం వినకపోతే దేవుని యొక్క ఉగ్రతను మనం రుచి చూస్తాం. ఆది కాండంలో మనకు తెలుసు కదా, ఆదాము అవ్వగారులు వారికి దేవుడు ఒక మాట చెప్పాడు. వారిని తయారు చేసి ఆ యొక్క ఏదెను వనంలో పెట్టి వారిని, ఇదిగో ఇక్కడ జీవవృక్ష ఫలాన్ని, మంచి చెడ్డల తెలివినిచ్చి వృక్షాలను పెట్టాను, మీరు వాటిని ఏం చేయకూడదంటే తినకూడదని దేవుడు ఆజ్ఞాపించాడు. దేవుడు వారికి చెప్పాడు. కానీ అవ్వగారిని అపవాదిగాడు మోసం చేయడం కారణం చేత అవ్వగారు అపవాదిగాడికి విధేయత చూపించి దేవునికి అవిధేయత చూపించి దేవుని యొక్క శాపాన్ని వారు రుచి చూచారు. అప్పటి వరకు మనిషికి అసలు మరణమే లేదండి. దేవుడు మనిషిని తయారు చేసినప్పుడు అతనికి మరణమే లేదు. ఇప్పుడు మనం అందరం కూడా మరణించడానికి కారణం ఏంటంటే అప్పుడు దేవుడు పెట్టిన అది ఒక శాపం. అది ఎవరి ద్వారా ఈ భూమి మీదకి వచ్చిందంటే ఆదాము అవ్వగారుల ద్వారా ఈ భూమి మీదకి వచ్చింది మరణం అనేది. ఆ మరణం అనే ఆ శాపం రావడానికి కారణం ఏంటంటే వారు దేవునికి విధేయత చూపించలేదు. ఎవరికైతే విధేయత చూపించకూడదో వారికి విధేయత చూపించారు. విధేయత చూపించకూడదో వారికి విధేయత చూపించారు. ఎవరికైతే విధేయత చూపించాలో వారికి అవిధేయత చూపించారు వారు. ఇప్పుడు దేవుని యొక్క ఉగ్రతను మనం రుచి చూడడానికి కారణం ఏంటంటే దైవజనులు ఎన్నో మార్లు చెప్తూ ఉన్నారు, మనం దేవునికి విధేయత చూపించాలంటే మనం దేవునికి విధేయత చూపించకుండా లోకానికి విధేయులుగా జీవిస్తున్నాం మనం. అందును బట్టే మనం దేవుని యొక్క ఉగ్రతను మనం రుచి చూస్తూ ఉన్నాం. మన జీవితాల్లో కానివ్వండి, మన శరీరంలో కానివ్వండి, మన కుటుంబాల్లో కానివ్వండి, దేవుని యొక్క కోపాన్ని మనం రుచి చూడడానికి కారణం ఏంటి? విధేయత చూపించవలసిన వానికి అవిధేయత చూపిస్తున్నాము. ఎవరికైతే అవిధేయత చూపించాలో వారికి విధేయత చూపిస్తున్నాం మనం. మీరు చెప్పండి, ఎవరికి మనం విధేయత చూపించాలి? దేవునికి విధేయత చూపించాలి. అపవాదిగాడికి మనం ఏం చూపించాలంటే వాడి మాటను అసలు మనం దరిచేరనివ్వకూడదు. ఇక్కడ హవ్వగారు విధేయత ఎవరికి చూపించారంటే సాతానుగాడికి విధేయత చూపించిన కారణం బట్టి ఆమె జీవితంలో ఆమెకి ఏం కలిగిందంటే ఆమె యొక్క ప్రసవ వేదన ఏం చేశాడంటే మిక్కిలి హెచ్చించాడు. ఆదాము గారు కూడా అవిధేయత చూపించారు. ఎవరికి? దేవునికి అవిధేయత చూపించి ఆ యొక్క సాతానుగాడికి విధేయత చూపించడం కారణం చేత వారి యొక్క ఆయుష్ని దేవుడు ఏం చేశాడంటే కుదించేశాడు 1000 సంవత్సరాలకి. నువ్వు కష్టపడితేనే గాని నీ యొక్క కడుపు నిండదని శాపం పెట్టాడు. అదే విధంగా సాతాను అక్కడ పాము కూడా ఉంది కదండి, పాము కూడా ఉంది కదా ఆ సందర్భంలోని. పాము అప్పటి వరకు చరిత్ర చెప్తుంది ఏంటంటే పాము అప్పటి వరకు నడిచేదంట, అది నడిచేదంట, మాట్లాడేదంట. ఎప్పుడైతే దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క కోపం వారి మీదకి వచ్చిందో అక్కడ క్లియర్ గా రాయబడింది. ఆ మాట చదువుదాం చూడండి. ఆది కాండము 3వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చదువుకుందాం. అందుకు దేవుడైన యెహోవా సర్పముతో, నీవు దీన్ని చేసినందున పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపింపబడిన దానివై నీ కడుపుతో ప్రాకుచు నీ బ్రతుకు దినముల నీవు మన్ను తిందువు. నీ కడుపుతో ప్రాకుచు. కడుపుతో పాకడం అంటే అంతకు ముందు వరకు అది ఏం చేసేది? నడిచేది. ఆ నడకపోయి దానికి ఏమొచ్చిందంటే అక్కడి నుంచి ప్రాకడం మొదలుపెట్టింది. ఇలా బైబిల్లో చాలా మంది దేవునికి అవిధేయత చూపించి, సాతానుగాడికి విధేయత చూపించి దేవుని యొక్క ఉగ్రతను రుచి చూస్తూ ఉన్నారండి. దేవుని యొక్క ఉగ్రత అంటే మనం అనుకోవచ్చు, కోరాహు కుమారు కోరాహును చంపినట్లుగా దేవుడు వెంటనే ఆ భూమిని నెరవేర్చినట్లుగా మన మీద అటువంటి ఉగ్రతను చూపిస్తాడేమో. మనం దేవునికి అవిధేయంగా జీవిస్తున్నా సరే ఎందుకు దేవుడు తన యొక్క ఉగ్రతను మన మీద చూపించట్లేదు? ఇంకొక విషయం చెప్పమంటారండి, దేవుని యొక్క ఉగ్రత అంటే దేవుడు మనతో మాట్లాడకపోవడం పెద్ద ఉగ్రత. దేవుని యొక్క స్వరాన్ని మనం వినకపోవడమే దేవుని యొక్క పెద్ద ఉగ్రత. అది సొదొమ గొమొర్రా ప్రజల మీదకి దేవుని యొక్క ఉగ్రత వచ్చింది. కానీ నినేవే ప్రజలు దేవుని యొక్క ఉగ్రతను ఏం చేశారంటే దేవునికి విధేయత చూపించి ఆ ఉగ్రత నుంచి వారు తప్పించబడ్డారు. ఇక్కడ కొలస్సీయులకు రాసిన పత్రిక ఆ మాట మనం చదువుకున్నాం, దేవుని యొక్క ఉగ్రత అవిధేయుల మీదకి వస్తుందని. అదే విధంగా ఇంకో మాట మనం చదువుతాం చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 6వ వచనంలో కూడా ఇదే మాట ఉంటది. వ్యర్థమైన మాటల వలన ఎవడను మిమ్మును మోసపరచనీయకుడి, ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదికి వచ్చును.
వ్యర్థమైన ఎవడునూ ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి వచ్చును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యోహాను సువార్తలో కూడా ఆ మాట ఉంటది. ఒకసారి ఆ మాటను కూడా మనం చదివి ముందుకు వెళ్దాం. 3వ అధ్యాయం, యోహాను సువార్త 3వ అధ్యాయము 36వ వచనాన్ని చదువుకుందాం. కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచియుండును.
కుమారుని నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు జీవము చూడడు కానీ దేవుని ఉగ్రత వాని మీద నిలిచియుండును.
కుమారునికి మనం ఏం చూపించాలంట? విధేయత చూపించాలంట. అలా గనుక విధేయత మనం చూపించకపోతే మనం ఏం చూడమంట? జీవము చూడము. జీవమనగా పరలోక రాజ్యము, ఆ యొక్క స్వర్గానికి సంబంధించిన మాట అది. అక్కడికి వెళ్ళకపోవడమే అదొక పెద్ద ఉగ్రత. కానీ దేవుడు మనల్ని అందుకు పిలుచుకోలేదండి. దేవుని యొక్క కోపాన్ని మన మీద చూపించడానికి దేవుడు మనల్ని పిలవలేదు లోకంలో నుంచి.